మూడు రోజుల పాటు తెలంగాణలో మూడు రోజుల పాటు భారీ వర్షాలు. సో ఇప్పుడే మనకి వెదర్ రిపోర్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో తెలంగాణ వ్యాప్తంగా మూడు రోజుల పాటు భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. సో ప్రజలందరికీ కూడా కీలక హెచ్చరికలు అయితే జారీ చేశారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, తెలంగాణలో మూడు రోజుల పాటు తేలికపాటి వర్షాలు, వాతావరణ శాఖ ప్రకటన. రాష్ట్రంలో రానున్న మూడు రోజులు పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. మనం చూసుకుంటే బుధవారం పలు జిల్లాల్లో ఉదయం వేళల్లో కూడా దట్టమైన పొగమంచు ఏర్పడే అవకాశం అయితే ఉందని పేర్కొంది పేర్కొంది రాబోయే ఐదు రోజులు కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణంగా కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీలు అధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. దక్షిణ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్, ఉత్తర తమిళనాడు తీరం వద్ద పశ్చిమ మధ్య అల్పపీడనం కొనసాగుతుందన్నమాట. దీని అనుబంధ చక్రవాతం అనువర్తనము ప్రస్తుతం సగటు సముద్ర మట్టానికి నాలుగున్నర కిలోమీటర్ల ఎత్తున అయితే విస్తరించింది. ఈ పశ్చిమ నైరుతి దిశలో పయనించి రాగల ఇరవై నాలుగు గంటల్లో మనకి తెలంగాణలో మూడు రోజుల పాటు వర్షాలు అయితే పడతాయని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి తెలంగాణలో వర్షాలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.